రాజకీయాల్లో చాలా కొత్త కొత్త వింతలు విశేషాలు జరుగుతూ ఉంటాయి. చాలా మంది రాజకీయాల్లో పోటీ చేయడం కోసం లేకుంటే పదవుల కోసం తమ ప్రభుత్వ ఉద్యోగాలకు రాజీనామా చేసి రాజకీయాల్లోకి వస్తుంటారు. ఇది మనం తరచుగా చూస్తున్నటువంటి విషయమే. గత ఎన్నికల్లో కానీ చాలా ఏళ్లుగా ఎన్నికల సందర్భాల్లో జరిగేటువంటి అంశం. అయితే కేవలం ఆ రాజీనామా చేసి ప్రభుత్వ ఉద్యోగాలకు రాజకీయాలకు వచ్చే వ్యక్తులు వాళ్ళ పదవీ కాలం ఐదేళ్ళు, నాలుగేళ్ళు, మూడేళ్ళు లేకుంటే సంవత్సరమే ఉంటుంది. కానీ ఇరవై ఏడేళ్ల పాటు ఇంకా సర్వీస్ ఉన్నప్పటికీ ఒక యువకుడు కేవలం రాజకీయాల్లో పదవుల కోసం కాకుండా ఆ రాజకీయ పార్టీ ప్రచారం కోసం తన జీవితాన్ని సాక్రిఫైస్ చేసినటువంటి ఉద్యోగాన్ని సాక్రిఫైస్ చేసి రాజకీయ ప్రచారం కోసం వచ్చినటువంటి ఒక సందర్భం kadapa జిల్లా proddatur లో మనకు కనిపిస్తుంది. ఈ అంశం సంబంధించినటువంటి మనం వివరాలకు వెళ్తే, proddatur చెందినటువంటి నాగులారపు విజయసారథి కుమారుడు, ఆయన మాజీ అసిస్టెంట్ ఆల్ ఇండియా రేడియో డైరెక్టర్గా, స్టేషన్ డైరెక్టర్గా పనిచేసినటువంటి ఆయన కుమారుడు. ఇతను కూడా ఆల్ ఇండియా రేడియోలో ఒక అధికారిగా పనిచేస్తూ ఎంతో మంది శ్రోతలకు, లక్షలాది మంది శ్రోతలకు ప్రతిరోజు తన గొంతును వినిపించేటువంటి నాగలారపు జయసింహ మనతో ఉన్నారు. ఆయన తన జీవితాన్ని, తన ఉద్యోగాన్ని పణంగా పెట్టి తన ఉద్యోగాన్ని వదులుకొని కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యకర్తగా ఉండేందుకు సిద్ధమయ్యారు. ఇరవై ఏడేళ్ల తన ఉద్యోగ జీవితాన్ని వదులుకున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఎందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్టార్ క్యాంపెయిన్ గా అయ్యారు అనే అంశాన్ని ఆయనతో అడిగి తెలుసుకున్నాం. జయసింహ గారు నమస్కారం అండి.
నమస్కారం శర్మ గారు.
ఇవాళ ఇవాళ మీరు ఒక మీ ఉద్యోగాన్ని వదిలేశారు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం కోసం. అసలు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది శర్మ గారు. ముందుగా penneru టీవీకి నా ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు, నేను చేసిన త్యాగాన్ని గుర్తించినందుకు. అయితే దీన్ని గుర్తించింది ముందు proddatur లో రాచమల్లు గారు, మన ఎమ్మెల్యే గారు, తర్వాత జగనన్న, తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ. ముఖ్యంగా మూడు కారణాలు. ఏదో ఒక పార్టీలో చేరాలని రాజకీయాల్లోకి రాలేదు, వైఎస్ఆర్సీపీ అనే పార్టీ ఉంది కాబట్టి రాజకీయాల్లోకి వచ్చాను. దానికి అధినాయకుడిగా జగనన్న ఉన్నారు కాబట్టి ఈ proddatur లెవెల్లో నా నిర్ణయాన్ని ఎంకరేజ్ చేసింది మన ఎమ్మెల్యే రాచమల్లు గారు. అంటే నేను వైఎస్ఆర్సీపీ పార్టీగా చూడట్లేదు, అది ఒక ఎథిక్స్ ఉన్న ఆర్గనైజేషన్, అంటే నైతిక విలువలు ఉన్న ఒక సంస్థగా నాకు అనిపించింది. ఎందుకు అనిపించింది అంటే కేవలం లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ జరిగిన డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్, ఈ కారణాల వల్ల నేను పార్టీ మీద నాకు మంచి ఫీలింగ్ ఉన్నింది. కానీ ఆల్ ఇండియా రేడియో ఎంప్లాయీ, ఆమె సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆకాశవాణి ద్వారా మనం ఎన్నో విషయాలు మాట్లాడొచ్చు, కానీ ఒక పార్టీ గురించి కానీ ఒక రాజకీయ నాయకుడి గురించి కానీ మనం పాజిటివ్గా చెప్పలేము. పోనీ నీకు అంత పార్టీ ఇష్టం ఉంటే నీకున్న పది మంది ఫ్రెండ్స్కో ఇరవై మంది ఫ్రెండ్స్కో చెప్పి ఓటేయచ్చు కదా, ఓటు వేయించచ్చు కదా అని కూడా అడిగారు చాలామంది నన్ను. కానీ ఇక్కడ అది సరిపోదు అనిపించింది నాకు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ టైంలో డెవలప్మెంట్ అనే దాన్ని డిస్కషన్లోకి తీసుకొచ్చారు. మామూలుగా వాళ్ళ మీద బురద జల్లడం, వీళ్ళ మీద బురద జల్లడం ఉండేది. జనవరిలో ఎప్పుడైతే సిద్ధం సభలు స్టార్ట్ చేశారో డిస్కషన్ అంతా డెవలప్మెంట్ గురించే ఉంది. నాకైతే ఇది రాజకీయాల్లోనే ఒక కొత్త ఒరవడి అనిపించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ట్రెండ్ స్టార్ట్ కావడం అంటే developmental politics, not hate politics or caste politics. Development discuss చేస్తాను, నా అభివృద్ధి మీ ఇంట్లో జరిగింటే నాకు ఓటేయండి అంటున్నాడు. It's actually చాలా డేరింగ్ స్టేట్మెంట్. ఒక విధంగా చెప్పాలంటే ఆ స్టేట్మెంట్కి నేను పడిపోయాను.
రాజకీయాల్లో రాజకీయ నాయకులు చాలా విషయాలు చెప్తూ ఉంటారు. ఇవాళ జనరల్గా కొంతకాలంగా మనం వింటున్న చర్చ ఏంటంటే రాజకీయాల్లో నైతిక విలువలు లేవు, దిగజారుడు రాజకీయాలు కొనసాగుతున్నాయి, రాజకీయాలు ఒక సరిగా లేవు అని. ఈ క్రమంలో ఒక యువతగా, ఒక చదువుకున్న విద్యార్థికుడిగా, తర్వాత మీ మల్టిపుల్ టాలెంట్స్ పెట్టుకొని రాజకీయ పార్టీకి రావడం అనేది జీవితంలో ఒక మార్పు ఏ రకంగా మార్పు వస్తుంది అనుకుంటున్నారా?
మీరు అడిగింది కరెక్టేనండి. చాలా మంది యూత్కి కానీ జనరల్ ఒపీనియన్ ఏంటంటే politics అనేటివి జెలసీస్, హేట్రేట్స్, చాలా ఇన్నర్ ఫీలింగ్స్ అవన్నీ ఉంటాయి అని అంటుంటారు, అనుకుంటుంటారు కదా. కాకపోతే ఈ వైఎస్ఆర్సిపి పార్టీ విధానాలు మనం గమనించినట్లయితే ఎక్కడ కూడా ఆ జెలసీస్ వాటికంటే కూడా, నేను ఆల్ ఇండియా రేడియోలో పనిచేశానండి, ఏ ఎనీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీగా ప్రసార మాధ్యమాలు, ప్రభుత్వ ప్రసార మాధ్యమంలో పనిచేశాను. సో గ్రౌండ్ లెవెల్ నుంచి గవర్నమెంట్ అఫీషియల్స్ వరకు అందరితో టచ్లో ఉండే జాబ్, అందులో టెక్నికల్ జాబ్ కాదు, ఇంటర్వ్యూస్ చేయడం, అందరితో ఇంటరాక్ట్ అవుతుంటారు. నిజంగా ఈ ఫైవ్ ఇయర్స్లో నేను గ్రౌండ్ లెవెల్లో చేంజ్ చూశాను. పర్ మిడిల్ క్లాస్ బాగా చదువుకుంటున్న యూత్లో ఇంకా ఈ ఒపీనియన్స్ ఉండొచ్చేమో కానీ గ్రౌండ్ లెవెల్లోకి ఒక స్కీమ్ కానీ, ఒక డెవలప్మెంట్ కానీ, వెల్ఫేర్ కానీ సదరు ఎమ్మెల్యేలు కూడా అధినాయకుడికి లోబడి భయపడి అది ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్లీ అండి, డెవలప్మెంట్ చేయడం కాదు, వచ్చిన త్రీ మంత్స్లోనే ఆ డెవలప్మెంట్ని ముందుకు తీసుకెళ్ళడానికి one lakh twenty thousand above volunteers వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారానే ఇది సాధించారు. అండ్ వాలంటీర్ వ్యవస్థ is brain child of Shri Jaganmohan Reddy garu. దాని మీద కూడా ఎన్నో నెగిటివిటీస్ వచ్చాయి.
ప్రభుత్వం అంటే ప్రతి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తుంది. మరి ఈ ప్రభుత్వానికి మీరు ఎందుకు అంత ఇష్టపడుతున్నారు, దాన్ని ఎందుకు అంత లైక్ చేస్తున్నారు?
నిజమే, చాలా ప్రభుత్వాలు పథకాలు పెట్టాయి, అద్భుతమైన పథకాలు పెట్టాయి. కానీ నేను రూరల్ డెవలప్మెంట్ చదివానండి, గ్రామీణ అభివృద్ధి. పథకాలు రూపొందించడం వేరు, పథకాలు అమలు చేయడం వేరు, మళ్ళీ ఆ పథకాలను ఎవాల్యుయేట్ చేస్తారు. ఈ మూడు జరిగినాయి ఈ గవర్నమెంట్లో. ముందు గవర్నమెంట్స్లో పథకాలు, స్కీమ్స్ ఉంటాయి, అద్భుతమైన స్కీమ్స్, కానీ అవి అందరికీ చేరవు. అవి చేరలేకపోతే ఎవరికి శిక్షించడం ఉండదు, దాని ఎవాల్యుయేషన్ ఉండదు. కానీ ఈ గవర్నమెంట్లో నా personal experience, All India Radio ఎంప్లాయీగా నేను చూసిన ఎక్స్పీరియన్సెస్ ఏంటంటే ఆ ఎయిటీ సెవెన్ పర్సెంట్ మెంబర్స్కి బెనిఫిషరీస్ ఆ స్కీమ్స్ అందాయి. ప్లస్ ఓన్లీ సంక్షేమ పథకాలు కాదండి, కేవలం డబ్బులు ఇవ్వడమే కాదు, అభివృద్ధి అంటే డెవలప్మెంటల్ యాక్టివిటీస్. మనకు బద్వేల్లో సెంచరీ ప్లైవుడ్ పెట్టడం అయితేనేమి, కొప్పర్తి దగ్గర ఎంఎస్ఎంఈస్ పెట్టడం అయితేనేమి, తర్వాత న్యూ ఎంటర్ప్రినర్షిప్స్, మీరు కూడా మీ వ్యాపారం స్టార్ట్ చేసుకోండి, ఇలా ఒక మారల్ సపోర్ట్, ఎంకరేజ్మెంట్. నేను చెప్పి మీరు అడిగిన ప్రశ్నకి సింపుల్ సమాధానం ఏంటంటే పథకాలు అందరూ పెడతారు, కానీ వాటిని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేసింది ఈ ప్రభుత్వం.
తర్వాత మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాన్ని వదిలేశారు, ఇంకా చాలా లైఫ్ ఉంది మీరు అనుకోండి. ఫర్దర్ ఏంటి, రెండు మూడు నెలలు ఎలక్షన్ అయిపోతుంది, ఏదో ప్రభుత్వం ఏర్పడుతుంది, మీరు కోరుకున్న ప్రభుత్వం రావచ్చు, ఇంకో రావచ్చు. తర్వాత ఏంటి మీ జీవితం ఏంటి? ఎప్పుడైనా ఆలోచించారు దాని గురించి?
నేను నిజంగా అయితే ఆలోచించలేదు. కేవలం ఈ టైంలో ఈ మూడు నెలలు వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేయాలి. చాలా ఫేక్ న్యూస్ కూడా వస్తున్నాయి. ఇంత అభివృద్ధి చేసిన ప్రొద్దుటూరే తీసుకోండి, ఇంత అభివృద్ధి చేసినా ఇంకా కొంతమంది బురద జల్లుతున్నారు, అవి చేయలేదు ఇవి చేయలేదు అంటారు. అవన్నీ కూడా ఇప్పుడు ఎలక్షన్స్ టైంలోనే అంటున్నారు, కానీ ముందు ఎవరు వచ్చి క్వశ్చన్ చేయలేదు. నా మెయిన్ పర్పస్ ఏంటంటే అండి, ఫేక్ మీడియాను, ఫేక్ న్యూస్ను నా స్థాయిలో తిప్పికొట్టడానికి వచ్చాను. నిజంగా ఎలక్షన్స్ తర్వాత ఏం చేస్తానో నాకు తెలియదు. నేను కాలేజెస్కి వెళ్తాను, స్టూడెంట్స్ని మోటివేట్ చేస్తాను. నాకు తెలిసిన ఆల్ ఇండియాలో నాకున్న ఎక్స్పీరియన్సెస్తో I will go and meet villagers, rural people, educate చేస్తాను. I will take pleasure in that. నేను ఏదో ఆశించి, ఏదో పార్టీలో ఆశించి, ఇంకోటి ఆశించి నా భవిష్యత్తు ఎలా ఉంటుందని నేనైతే భయపడలేదు. ఎందుకంటే ఒక ఎస్సీ, ఒక దళిత అయ్యిండి కూడా నాకు ఇంత కాన్ఫిడెన్స్ వచ్చిందంటే, ఒకటి అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రైట్స్, మా డాడీ మా పేరెంట్స్ నాకు ఇచ్చిన ఎడ్యుకేషన్, దాంతోపాటు ఈ ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జగనన్న ప్రభుత్వం ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసింది. నీకు టాలెంట్ ఉంటే, నీకు స్కిల్ ఉంటే నువ్వు ఏ యాంగిల్ అయినా డెవలప్ కావచ్చు. ఈ ధైర్యంతోనే నేను ఏమవుతుందో ఏం చేస్తానో తెలియకుండా ఈ త్రీ మంత్స్ మాత్రం ఈ ఎలక్షన్స్కి వైఎస్ఆర్సీపీ చేసిన మంచి పనులు అందరికీ చెప్పాలని, జగనన్న క్రెడిబిలిటీని అందరికీ గ్రాస్ రూట్ లెవెల్కి తీసుకెళ్లాలని ప్రొద్దుటూరులో మాకు రాచమల్లు అన్న గారు ఇచ్చిన ధైర్యంతోనే, నేను కేవలం అన్న ఇచ్చిన ధైర్యంతోనే, జగనన్న మీద అభిమానంతో వచ్చాను, కానీ ధైర్యం మాత్రం రాచమల్లు అన్న ఇచ్చారు. మా పేరెంట్స్తో కూడా డిస్కస్ చేశాను. నిజంగా ఏ తల్లిదండ్రులు అంత సులభంగా ఒప్పుకోరేమో. మా ఫాదర్ విజయసారథి గారు అయితేనేమి, మా అమ్మ రమాదేవి గారు, ఇద్దరు కూడా చాలా ఎంకరేజ్ చేశారు డే వన్ నుంచి. ఆ ఎంకరేజ్మెంట్, ఆ ధైర్యంతో నేను వచ్చాను. నిజంగా ఎలక్షన్స్ తర్వాత ఏం చేస్తారో నాకు తెలియదు, బట్ ఎలక్షన్స్ అయ్యేంత వరకు మాత్రం నా ఫుల్ కెపబిలిటీ ప్రొద్దుటూరులో అలాగే స్టేట్ వైడ్ ఏం చేయగలిగితే అది చేయాలి.
తర్వాత రీసెంట్గా మీరు పార్టీలో చేరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు, ఎలా ఆ సందర్భం ఎలా అనిపించింది?
అవును,
తర్వాత మీరు ఆయనకు చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చారు.
ఫస్ట్ అవును ఫస్ట్ టైం సీఎం గారిని, అందులో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం అంటే స్లైట్లీ టెన్స్ ఫీల్ అయ్యాను. కలవక ముందు ఎంతో మంది ఎదురు చూస్తున్నారు, వాళ్ళ ఎవరికి దొరకని అవకాశం నాకు దొరికిందని ఒక ఆనందం ఉంది. ఎప్పుడైతే రూమ్ లోకి ఎంటర్ అయ్యి సీఎం గారిని, జగనన్నని చూశానో, అతని స్మైలింగ్ ఫేస్, నిజంగా డీస్ట్రెస్ అయిపోయాను. చాలా క్యాజువల్గా రిసీవ్ చేసుకున్నారు, చాలా జోవియల్ రిసీవ్ జోవియల్గా రిసీవ్ చేసుకున్నారు. టైం ఇచ్చారు ఒక ఫైవ్ మినిట్స్. నేను సార్ కోసము ఒక హ్యాండ్ మేడ్ లెదర్ డైరీ తీసుకెళ్ళాను. అది రాజస్థాన్లో తయారవుతుంది, ఒక న్యాచురల్ ప్రోడక్ట్ అనమాట. ఇక్కడ నేనే విస్తుపోయిన విషయం ఏంటంటే శర్మ గారు, జగనన్న ఆ డైరీ ఇస్తూనే హస్తకళల పైన తనకున్న అపురూపమైన అభిమానం ఏంటో నాకు ఆ రోజు అర్థమైంది. ఇది హ్యాండీక్రాఫ్ట్స్ కదా అని అడిగారు. అవును అన్నారు. చెప్పులు వదిలి దాన్ని తీసుకున్నారు. నిజంగా నేనైతే షాక్ అయ్యాను. ఇంత ఒక సీఎం స్థాయిలో ఉండి ఇంత డౌన్ టు ఎర్త్ పర్సనాలిటీ అనేసి. ఇంకా నేను జగనన్న అభిమానిస్తున్నాను, కానీ ఇంకా చాలా నేర్చుకోవాలి. అయితే ముఖ్యంగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్నకి, మన ఎమ్మెల్యే గారికి నా thanks చెప్పాలి. ఎందుకంటే ఎమ్మెల్యే గారి వల్లనే నేను వెళ్ళి సీఎం గారిని కలవగలిగాను, అంత టైం స్పెండ్ చేశాము. నేను నా ప్లాన్, యాక్షన్ ప్లాన్ కూడా చూపించాను సీఎం గారికి. నేను యూట్యూబ్ ద్వారా rayalaseema త్రీ సిక్స్టీ అని ఒక ఛానల్ పెట్టి దాంట్లో వైఎస్ జగన్, ఎందుకు జగన్ అన్నకు ఓటేయాలి అనే ఒక సిరీస్ చేయాలనుకుంటున్నాను అని దాని గురించి శాంపిల్స్ చూపించాను. చాలా బాగుందని చాలా ఎంకరేజ్ చేశారు. It was a great experience and also ఒక స్ఫూర్తిదాయకమే కాదు, ఆనందకరంగా కూడా అనిపించింది. నేను అనుకున్న దానికంటే చాలా క్యాజువల్గా జరిగింది ఆ మీటింగ్ మొత్తం.
తర్వాత తర్వాత ఇవన్నీ చూసినప్పుడు బయట వాళ్ళు చూసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యకర్తలు కావచ్చు, ఉద్యోగాన్ని ఇది ఒక ఫ్యాషన్ కింద తీసుకున్నారా, లేకపోతే ప్రచారం కోసం చేశారు, తర్వాత క్రేజ్ కోసం చేశారు అన్నట్టు కామెంట్స్ కూడా వస్తాయి. దాన్ని దాన్ని మీరేమంటారు?
నిజంగా నేనైతే ఇందులో ఒకరికే సమాధానము, I'm answerable to God. ఈ డెసిషన్ కూడా నా డెసిషన్ అనుకోవట్లేదు, దేవుడి నిర్ణయమే అనుకుంటున్నాను. దేవుడు ఒక మంచి వ్యక్తి వైపు, ఒక మంచి వ్యక్తి వెంట నడవమని నాకు దారి చూపించాడు కాబట్టి ఆ, నేను ఈ దారిలోకి వచ్చాను. ఈ దారిలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, God is with me, Jagananna is with me, most importantly Rachamallanna is with me. ఈ ముగ్గురి ధైర్యంతోనే నేను ఎన్ని అడ్డంకులైనా ఎదుర్కొంటాను. నాకు ఆ హానెస్టీ ఉంది. తర్వాత ఇప్పుడు
మీ రాజకీయంగా అయినా అంబిషన్ ఉందా?
రాజకీయంగా నా అంబిషన్ ఒకటే అండి, సోషల్ ఇంట్రెస్ట్, సోషల్ సర్వీస్. అది ఏ పొజిషన్లో, ఏ పోస్ట్ అయినా, కార్యకర్త రూపంలో అయినా, ఒక సోషల్ మీడియా రూపంగా అయినా, ఒక చిన్న ఈ ఇంటర్వ్యూ రూపంలో అయినా నేను ఫ్రీగా రాజకీయ విశ్లేషణ, రాజకీయ విషయాల గురించి మాట్లాడగలమే నా అంబిషన్. ప్రస్తుతానికి షార్ట్ టర్మ్ గోల్ అయితే proddatur లో రాచమల్లు నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు. కొంతమందికి ఇంకా డిస్కషన్స్ జరుగుతున్నాయి, మీరు వింటూ ఉంటారు. penneru టీవీనే మేము ఎక్కువ ఫాలో అవుతుంటాం proddatur న్యూస్ గురించి. చాలా మంది గెలుస్తారా, ఎంత వస్తుందా మెజారిటీ, ఎంత వస్తుందా అంటే, రాచమల్లు అన్న రాచమల్లు అన్న సంస్కారవంతుడు కాబట్టి, చదువుకున్నవాడు కాబట్టి ఆయన చెప్పలేకున్నారు.
మీరైతే ఏం చెప్తారు?
కానీ లాస్ట్ టైం వచ్చిన మెజారిటీ కంటే రెట్టింపు కూడా అయ్యే అవకాశం ఉంది. చాలా ఎక్కువ మెజారిటీ వస్తుంది. మీరు చూడండి, ఈ రాజుపాలెం మండలంలో మొన్న చూస్తే మెట్టుపల్లి ప్రభాకర్ రెడ్డి గారు సెట్టిపల్లి చిన్నశెట్టిపల్లి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. ఇది చాలా మంచి పరిణామం. రాజుపాలెం మండలం మొత్తం ఇప్పుడు స్వీప్ టువర్డ్స్ వైఎస్ఆర్సీపీ పార్టీ. మరింత మంది మరింత మంది వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు, మంచి ఎటువైపు ఉంది, గెలుపు ఎటువైపు వస్తుంది, మేము ఎటువైపు సేవ చేయగలం సేవ చేయగలం. ఇవన్నీ కూడా ఉదాహరణ. ఇప్పుడు రాజుపాలెం మండలమే ఒక ఉదాహరణ. ఖచ్చితంగా థంపింగ్ మెజారిటీ రాజమౌళి గారిది. నేను ఇంకోటి చెప్పదలుచుకున్నాను, ఇది కూడా మా ఎమ్మెల్యే గారు సంస్కారవంతులు కాబట్టి, అనలిస్టులు కాబట్టి చెప్పలేకున్నారు. నా పూర్తి నమ్మకం అయితే డెఫినెట్లీ వన్ సెవెంటీ ఫైవ్, ఇందులో ఏ అనుమానం లేదు. Andhra Pradesh is going to be one seventy five seats Y S R C P. ఇటీవలే సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి, ఇంకా అవి రిలీజ్ అవ్వలేదు. Why not one seventy five అనేది why not కాదు, డెఫినెట్లీ వన్ సెవెంటీ ఫైవ్ అని నేను అనుకుంటున్నాను.
ఇవి మన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి వైఎస్ఆర్ జగన్ పార్టీకి జగన్ ప్రచారకర్తగా మారినటువంటి విజయసింహ అభిప్రాయాలు. తన అభిప్రాయాలు ఎలా ఉన్నప్పటికీ ఇవాళ యువత కేవలం ప్రచారం చేయడం కోసం రాజకీయాలు రావడం అనేది ఆహ్వానించబడ్డ పరిణామం. అయితే రాజకీయాలు ఎటువైపు వెళ్ళినప్పటికీ యువత ఒక సరైన మార్గంలో నడిచి భవిష్యత్ తరాలకు ఒక మార్గదర్శకంగా ఉంటుందని ఆశిద్దాం. కెమెరా పర్సన్తో శర్మ, proddatur.
ఇంకో పాయింట్ చెప్తాను.